జిల్లాలో దేశం దళితులపై పచ్చ చొక్కాల ఉగ్రదాడిలాగా అగ్రకులాల దాడి జరుగుతుంది. దీనికి నిదర్శనమే వివరం గోవింద్ అని తెలుగుదేశం పార్టీ మాజీ మండలాధ్యక్షుడు, జెడ్పీటీసీ మెంబరు, అందరికీ సుపరిచితుడు. ఇతనికి పార్లమెంటులో పొలం ఉంది. సర్వే నెంబరు 529/1Aలో 78 సెంట్లు ఉంది. అదేవిధంగా వాళ్ళ చిన్నాన్న కూడా ఉంది. ఈ భూమిని ఇతను సాగు చేసుకున్నాడు. ఇతనికి ఆన్లైన్ ఎక్కిచ్చారు. అదేవిధంగా పాస్ పుస్తకం ఉంది. కానీ పాస్ పుస్తకం ఉంది, కానీ ఇతను సాగు చేసుకుంటున్న భూమిని అదే గ్రామానికి సంబంధించిన కమ్మ కులస్తుడు, తెలుగుదేశం పార్టీ చెందిన నాయకుడు విష్ణువర్ధన్ అనే అతను ఇతను మీద దాడి చేసి 12వ తారీఖున, ఈ నెల 12వ తారీఖున ఇతని పొలంలో ఉంటే ట్రాక్టర్ తోటి వచ్చి ఇతని పొలాన్ని అక్రమంగా ఆక్రమించి దౌర్జన్యం చేసి ఇతన్ని కొట్టడం జరిగింది. ఇతని మీద హత్యా ప్రయత్నం చేసాడు. ఇతని భూమిని అంతకుముందు కూడా భూమిని ఆక్రమించబోయాడు. అయితే ఈ ఘటన మీద వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్లో చేరాడు. చేరిన తర్వాత అప్పుడు జిల్లా కలెక్టర్ రాజాబాబు గారు కూడా ఆకస్మికంగా ఆయన వేరే పర్యటనలో హాస్పిటల్కి వెళ్ళి జిల్లా కలెక్టర్ రాజాబాబు గారు కూడా ఆయన ఫిర్యాదు చేశారు. అయితే ఈ ఘటన జరిగిన వెంటనే అతని మీద కేసు కట్టారు. కానీ అతని మీద ల్యాండ్ గ్రాబింగ్ కేసు కట్టలేదు. కేవలం కొట్టారు. ఇతన్ని, ఇతను కొడుకుని స్పాట్లో ఇద్దరిని కొట్టడం జరిగింది. ఇద్దరిని కొట్టినా కానీ సాధారణమైన కేసు కట్టారు. తర్వాత ఇతని మీద మళ్ళీ కౌంటర్ కేసు కట్టారు. ఇతను అతన్ని కొట్టినట్టు అతను హాస్పిటల్లో చేరి గాయాలు లేకపోయినా కానీ అధికార బలంతో అతని మీద మరలా కేసు కట్టడం జరిగింది. అది 785 బార్ ఇతని మీద కేసు కట్టింది 783 ఇతని మీద కేసు కట్టింది. అతని మీద ఇతను కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఇతని మీద వీళ్ళిద్దరి మీద అతను కేసు పెట్టడం, మళ్ళా హాస్పిటల్ చేరి గాయాలు లేకపోయినా అంటే కొట్టి మళ్ళీ వాళ్ళే కేసు పెట్టారు. ఇప్పుడు రెండు కేసులు కౌంటర్ కేసులు అంటున్నారు డిఎస్పి. ఈ కేసు విచారణ మహిళా పోలీస్ స్టేషన్ డిఎస్పి రమణ కుమార్ గారికి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు అప్పచెప్పడం జరిగింది. దీని మీద నిన్ననే ఆయన విచారణకు పోయారు. ఇంకా ఈ కేసులో ఎవరిని అరెస్ట్ చేయలేదు. అంటే సర్పంగాని తన పిల్లల్ని తానే తిన్నట్టు తెలుగుదేశం పార్టీకి చెందిన వాళ్ళు, ఈయన సీనియర్ నాయకుడు, 40 ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నాడు. మండలాధ్యక్షుడు చేశాడు, సంతనూతలపాడు జెడ్పీటీసీ మెంబర్గా చేశాడు. ఈ రోజుకి ఎంపీలతోటి ఎమ్మెల్యేలతోటి అందరితోటి కూడా తెలుగుదేశం ఎన్టీ రామారావు కుమార్తెలైన పురంధేశ్వరి పార్టీ మారిందో కానీ వీళ్ళు మాలోళ్ళు పార్టీ మారలే పాపం. వీళ్ళు అట్లా ఆడే ఉండరు తెలుగుదేశంలో. కానీ తెలుగుదేశంలో ఉన్నా కానీ అధికారంలో ప్రతిపక్షంలో ఉంటే కొడితే అది వేరు. అధికారంలో ఉన్నప్పుడే ఈయన భూమిని కబ్జా చేయడానికి అదే గ్రామానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ నాయకులు, పచ్చ చొక్కా నాయకులు ఈ మీద దాడి చేశారు. వెంటనే వాళ్ళని ల్యాండ్ గ్రాబింగ్ కింద అరెస్ట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇంకో ఘటన, ఇది నాలుపాడు మండలం చేరనొప్పుపాడు గ్రామంలో ఈ ఘటన జరిగింది. ఇతను మేడికొండ మురళి అని ఆ ఊరు అంటే వీళ్ళ అమ్మగారు సర్పంచి, ఆమె పెద్ద కాటుతోటి ఆ పంచాయతీ వ్యవహారాలని కానీ ఎండో ఆఫీస్ కానీ అన్ని కూడా మురళి చూస్తుంటాడు. గతంలో ఒక అతను వాళ్ళ గ్రామానికి సంబంధించిన అతను వాటర్ ప్లాంట్ పరిటాల శ్రీనివాసరావు అతని నియమించారు. అతను చెప్పిన అతనికి ఇవ్వలేదని జాగర్లమూడి హరిబాబు అని అతను పొదా శ్రీధరు వీళ్ళు కూడా వీళ్ళంతా కూడా కక్ష కట్టి ఇతన్ని 10 లక్షలు దింగారు, సర్పంచ్గా ఉండని చెప్పి అందరి ముందు పబ్లిక్గా ఎండి ఆఫీస్ దగ్గర సర్పంచ్ ఆఫీస్ కాడ వీళ్ళది ఈ చీరనొప్పలపాడు అగ్రహారం రెండు కూడా ఒకే పంచాయతీ. ఈ అగ్రహారం సంబంధించిన వాళ్ళు వీళ్ళని అవమానించి తిట్టి 10 లక్షలు దింగారు, వీళ్ళు సర్పంచ్గా చేసని చెప్పి తిట్టారు. వీళ్ళందరినీ కూడా తిట్టారు. పదా శ్రీధరు, అదేవిధంగా పదా పవన్ కుమార్ ఎవరే ఇప్పుడు ఎవరు ముద్దాయిలు ఎవరు బాబు? పొదలకూర పదా శ్రీనివాసరావు శ్రీధర్ అనేవాళ్ళు ఇద్దరు కూడా అగ్రహారం గ్రామానికి సంబంధించిన వాళ్ళు. ఒక ఎస్సీ కులానికి తెలుగుదేశం పార్టీకి చెందిన మేము పేరు మేడికొండ చెన్నమ్మ అనే సర్పంచ్ని పట్ల అగౌరవంగా అవమానంగా బహిరంగంగా 10 లక్షలు దింగారు దొంగ నా కొడుకులు మానవులకి పదవిస్తే అని చెప్పి అవమానించడం జరిగింది. దీని మీద పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. వాళ్ళకు 20వ తారీఖున ఫిర్యాదు చేశారు. ఈరోజు 27వ తారీఖు అయినా కానీ ఈరోజు కూడా నాలుపాడు ఎస్ఐ ఈ ఫిర్యాదు మీద కేసు కట్టలేదు. విచారిస్తున్నాము అని వాళ్ళు పిలిపిస్తున్నారే కానీ వెళ్తున్నారే కానీ మనకేమో సోషల్ మీడియాలో ఎవరన్నా అంటే పవన్ కళ్యాణ్ గురించి కానీ లేకపోతే ఎవరి గురించి ఆఖరికి రామ్ గోపాల్ వర్మ డాక్టర్లు లేదా ఐపీఎస్ ఆఫీసర్ల మీద వీళ్ళు కేసులు పెడుతున్నారు. అంటే పరువు మర్యాద పవన్ కళ్యాణ్కి, చంద్రబాబు నాయుడికి వీళ్ళకి లేదా? అంటే దళితులకి పరువు లేదా, మర్యాద లేదా? డైరెక్ట్గా అవమానించినా కానీ ఇలా ఐపీసీ ఇప్పుడు బిఎన్ఎస్ సెక్షన్లు, ఎస్ఎస్టీ సెక్షన్లు ఏమైనా రావా? కాబట్టి అంటే ఇంకా కూడా ఇలా సోషల్ మీడియాలో పోస్ట్ చేసే కేసులు పెడుతున్నారు, వేరే రాష్ట్రాల నుంచి వాళ్ళు కూడా తీసుకొస్తున్నారు. కానీ సినిమా యాక్టర్లకు ఉన్న విలువ వీళ్ళు ప్రజాప్రతినిధులు దళితులకి అధికార పార్టీ తెలుగుదేశం పార్టీకి లేదా? తెలుగుదేశం పార్టీ ఇదే విధంగా కులవివక్ష చూపిస్తుంది. అంటే దళితులకైతే అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీలో ఉన్న దళితులకు కూడా న్యాయం చేయటం లేదు, అవమానిస్తుంది. అదేవిధంగా దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి నార్లపాడు పోలీస్ స్టేషన్లో సర్పంచ్ మేడికొండ చెన్నమ్మ తరపున వాడి కుమారుడు మేడికొండ మురళి ఇచ్చిన కంప్లైంట్ని నమోదు చేయాలని చెప్పి ముద్దాయిల్ని తెలుగుదేశం పార్టీ నాయకుల్ని అరెస్ట్ చేయాలని, పదా శ్రీధర్ని అరెస్ట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ పేనమెట్లో దళితుల భూమి కబ్జా చేసిన అతను కూడా విష్ణువర్ధన్ కూడా అరెస్ట్ చేయాలని చెప్పి, ల్యాండ్ గ్రాబింగ్ కింద అరెస్ట్ చేయాలని చెప్పి మేము జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజును డిమాండ్ చేస్తున్నాం.